Praise the Lord. Good morning. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో yesuthoanudhinam అని ఈ పరిచర్య ద్వారా ప్రతిదినము దేవుని యొక్క శ్రేష్టమైన వాక్యం వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనములు. నా ప్రియ సహోదరి సహోదరుడా, చిన్న ప్రార్థన చేసుకుందాం. దేవుని యొక్క వాక్యంలోకి వెళ్ళే ముందుగా, మహాగణుడా, పరిశుద్ధుడైన మా తండ్రి, సకల ఆశీర్వాదములకు సమస్త దీవెనలకు కారణభూతుడా, ఈరోజు నీ కుమారులుగా నీ కుమార్తెలుగా నీ వాక్యాన్ని మేము ధ్యానించుచుండగా ప్రభువా, నీవే మాతో మాట్లాడి నీ వాక్యముతో మమ్మల్ని సరిచేయండి అయ్యా. నీ వాక్యమే మాకు సత్యము, నీ వాక్యమే గొప్పది. నీ వాక్యము విన్న ప్రతి ఒక్కరిని దర్శించే దేవుడవు, వాక్యముతో మాట్లాడే దేవుడవు. కనుక ఈ మాటలు ఉంటున్న నా ప్రియ సహోదరి సహోదరులందరినీ ఏ గృహములో నేను యొక్క మాటలు నీ వాక్యాన్ని ధ్యానిస్తున్నారో వింటున్నారో వారి గృహములో ఉన్నటువంటి ప్రతి విధమైన అవసరతను తీర్చండి అయ్యా, ప్రతి విధమైన అంధకారాన్ని తొలగించమని యేసు శక్తిగల నామంలో ప్రార్థించి వేడుకొంచున్న మా యెహోవా తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుచున్న మాట, దేవుని యొక్క కనుదృష్టి ఎవరి మీద ఉంటుంది అనేది మనం చూసినట్లయితే, మనం అనుకుంటాం ఈ మాటను విన్నప్పుడు దేవుని యొక్క కనుదృష్టి ఎక్కువగా ప్రార్థన చేసే వారి మీద ఉంటుందని, అలాగే దేవుని యొక్క కనుదృష్టి ఎక్కువ పరిచర్య చేసే వారి మీద ఉంటుందని, అలాగే దేవుని యొక్క కనుదృష్టి ఎక్కువ దేవుని సంఘంలో గడిపే వారి మీద ఉంటుందని, అంతేకాదు ఎక్కువ కానుకలు ఎవరైతే ఇస్తారో దేవునికి హృదయపూర్వకంగా వారి మీద ఉంటుందని మనమైతే అనుకుంటాం. కానీ దానికి మించి దేవుని యొక్క కనుదృష్టి ఎవరి మీద ఉంటుందో తెలుసండి? ఇప్పుడు పైన చెప్పిన వారి మీద ఒకవేళ దేవుని యొక్క కనుదృష్టి ఉంటే ఉండగాక, కానీ దానికి మించి దేవుని యొక్క కనుదృష్టి ఎవరి మీద ఉంటుందంటే దీనులైన వారి మీద దేవుని యొక్క కనుదృష్టి ఉంటుంది. యాకోబు పత్రిక 4వ అధ్యాయము 6వ వచనంలోను, పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 5వ వచనంలోను ఈ మాటలు మనం చూడొచ్చు. వాక్యం ఇలా సెలవిస్తుంది, చిన్నలారా మీరు పెద్దలకు లోబడి ఉండుడి, మీరందరూ ఎదుటి వాని ఎడల దీన మనసు అను వస్త్రమును ధరించుకొని మిమ్మును అలంకరించుకొనుడి. దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించును అని. మనం ముందుగా పెద్దలకు లోబడే వారిగా ఉండాలి. ప్రతి మాటను మనం పెద్దలకు గౌరవిస్తూ వారి మాటను వింటూ ఉండాలి. అంతేకాదు దీన మనసు అనే వస్త్రమును మనం ధరించుకొని అలంకరించుకోవాలంట దాన్ని. అటువంటి వారి మీద దేవుని యొక్క కృప ఉంటుందని. దీనులంటే ఎవరనుకుంటున్నారు మీరు? దీనులంటే మనం అనుకున్న స్టైల్లో దీనులు ఎలా ఉంటారేమో అని మనం అనుకుంటాం. ఎలాగంటే చినిగిన వస్త్రాలతో, ఆహారం లేకుండా, దీనులుగా దిగాలగా చూస్తూ, జాలిగా చూస్తూ, ఎవరైనా ఏమైనా పెడతారేమో అని చూస్తూ, ఏ మాట మాట్లాడకుండా డల్గా ఉంటే వీరిని దీనులు అనుకుంటామేమో మనం. కానే కాదు.
దీనులంటే ఎవరంటే మొట్టమొదటిగా ఎదుటి వారిని ప్రేమించేవారు. రెండవదిగా తనకు తన్ను తగ్గించుకున్నవాడు ఎంత ఉన్నప్పటికీ కూడా. మూడవదిగా మనం చూస్తున్నట్లయితే ఉన్న దాంట్లో తృప్తి చెందువాడు, అతనికి ఎంతున్నా దాని ద్వారా తృప్తి నొందేవాడు అనమాట. నాలుగవదిగా వినయ మనసు గలవాడు, వినయముతో ఇతరులను చూసేవాడు, వినయం, ఇతరుల యొద్ద వినయముతో ఉండేవాడు. ఐదవదిగా కోపమును అణుచుకునేవాడు, కోపమును అణుచుకునేవాడు. ఆరోదిగా దేవునిపై అపారమైన విశ్వాసము కలిగిన వాడు. ఏడవదిగా దయాలత్వము కలిగిన వాడు, ఇతరుల మీద దయ చూపువాడు. వీరు దీనులంటే. ఈ యొక్క 7 విషయాలు ఎవరిలో అయితే ఉంటాయో వారండి దీనులంటే. ప్రభు అన్నారు కొండమీద చేసిన ప్రసంగంలో మత్తయి సువార్త 5వ అధ్యాయం 3వ వచనంలో అన్నారు కదా, ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. ఎవరైతే ఆత్మ విషయంలో దీనులుగా ఉంటారో, ఇవన్నీ కూడా ఆత్మ విషయంలో అంతా మనం చెప్పినటువంటి 7 విషయాలు కూడా మనం యాక్ట్ చేసి పైకి దీనులుగా ఉండాలని మనం అలాగా మన యొక్క క్రియ చూపించడం కాదు, మన యొక్క బాడీ లాంగ్వేజ్ పెట్టడం కాదు. ఆత్మ విషయమై దీనులైన వారు, ఆత్మలో ఎవరైతే వీటిని కలిగి ఉంటారో వారు పరలోక రాజ్యాన్ని వారసులుగా చేరతారట. వీరందరూ ఎక్కడున్నారంటే దేవుని రాజ్యములో పరదైసులో ఉన్నారు, పరదైసులో ఉన్నారు. దీనులంటే ఆర్థిక పరంగా పేదరికం కాదండి, ఆర్థిక పరంగా ఏమీ లేనోళ్ళు కాదు దీనులంటే. ఉదాహరణకు అబ్రహాం ఏమైనా పేదవాడా? కాదే. దావీదు ఏమైనా పేదవాడా? కాదే. కోటీశ్వరులు వీళ్ళంతా కూడా. కానీ దేవునికి దీనులుగా జీవించారు వీళ్ళంతా కూడా. యోబు ఏమైనా పేదవాడా? కానీ దేవుని దృష్టిలో దీనుడిగా ఉన్నాడు. కనుక ఈ మాటలు ఉంటే నా ప్రియ సహోదరి సహోదరుడా, దీనులంటే తన్ను తాను తగ్గించుకునేవాడు. అతనికన్నా గొప్పవాడు ఈ యొక్క ప్రపంచంలో ఎవరు లేరు. నీకెంత డబ్బున్నా, ఎంత ఐశ్వర్యం ఉన్నా, ఇవి లేకపోతే, నిన్ను నువ్వుగా తగ్గించుకోకపోతే నువ్వు దీనుడివే కావు. నీకున్న డబ్బు ఐశ్వర్యం ఈరోజు ఉంటుంది, రేపు పోతుంది. కానీ శాశ్వతంగా నిన్ను దేవునికి దగ్గర చేసేది ఏంటంటే దీనత్వము. దీనులు దేవునికి దగ్గర అవుతారండి. దేవుని యొక్క కనుదృష్టి వారి మీద ఉంటుంది. వారు ఎలా ఉంటారంటే చాలా సింప్లిసిటీ లైఫ్ను వారు కోరుకుంటారు, ఆడంబరాలను కోరుకోరు. దీనులు అందరినీ గౌరవిస్తారు. ఎక్కడ కూడా వారిలో స్వార్థం అనేది ఉండదు. హృదయంలో ఎటువంటి చెడు ఉండదు వారిలో.
పక్కవారు ఏడిస్తే వారు ఏడుస్తారు, పక్కవారు నవ్వుతే నవ్వుతారు, పక్కవారు సంబరాలు చేసుకుంటే వీళ్ళ సంబరాలు చేసుకుంటారు. అలా ఉంటారు దీనులు. పక్కవారి ప్రాబ్లం నా ప్రాబ్లంగా అని ఎంచుకుంటారు. మన గొప్పతనము, మన భక్తి, మన యొక్క మన క్రియలన్నీ కూడా ఇవి ఏమీ కూడా దేవునికి దగ్గర చేయవు. మన యొక్క ఆత్మీయ దారిద్రతను మనము అంగీకరించి నేను పాపిని ప్రభువా అని మనం గ్రహించుకొని, మనం పాపులమని ఒప్పుకొని దేవుని చేత మనము దేవుని చేత నీతిమంతులుగా ఎంచబడతాం. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఇన్ని గొప్ప లక్షణాలు మన మాదిరైనటువంటి మన యొక్క రోల్ మోడల్, మన మెంటోర్ అయినటువంటి యేసుక్రీస్తు ప్రభులో ఉన్నాయి గనుక ఆయనకు ఎవరంటే ఇష్టం అంటే దీనులైన వారు. ఇవన్నీ కూడా ఎవరిలైతే ఉన్నాయో వారంటే ప్రభుకి చాలా ఇష్టం. వారిపైనే దేవుని యొక్క కనుదృష్టి ఉంటుందండి. నీ భక్తి, నీ ధనము, నీ యొక్క గొప్పతనాలు నీతోనే ఉంటాయి తప్ప అవి దేవునికి దగ్గర చేయలేవు. నీ యొక్క దీన మనస్సు నిన్ను దేవునికి దగ్గర చేస్తుంది. ఎన్ని ఉన్నా, ఏమీ లేకపోయినా, ఎంత ఉన్నా, నువ్వు ఎంత గొప్పవాడు అయినప్పటికీ కూడా నీవు నేను ఒకటి అనుకోవాలా, ఏంటంటే I'm nothing, I'm nothing, I'm a big zero అని మనల్ని మనంగా మనం ఎప్పుడైతే తగ్గించుకుంటామో దేవుడు మనల్ని హెచ్చిస్తాడు. మన వ్యక్తులను వ్యక్తులుగా చూడాలి. మనిషి యొక్క స్టేటస్ని చూసి గౌరవించడం కాదు. అతడి స్టేటస్ ఉన్నా లేకపోయినా, అతడు ఎవరైనప్పటికీ కూడా మనిషిని మనిషిగా గౌరవించటం నేర్చుకున్న ప్రియ సహోదరి సహోదరుడా, అప్పుడే దేవునికి మనం ఆయన యొక్క దృష్టిలో గొప్పవారం అవుతాం. అతని యొక్క స్టేటస్ని చూసి నీ యొక్క డైనింగ్ టేబుల్ మీద భోజనం పెట్టడం కాదు. పేదవాడైనప్పటికీ కూడా, రోడ్డు మీద ఉన్నవాడైనా అయినప్పటికీ కూడా అతన్ని నువ్వు చూసి అతని మీద నీకు మనసు కలిగి నువ్వు అతన్ని ఇంటికి తీసుకెళ్ళి నీ యొక్క డైనింగ్ టేబుల్ మీద భోజనం పెడతావు చూసావా, దాన్ని చూస్తాడు దేవుడు. అది దేవునికి మనం ఇచ్చే గొప్పది. దేవుడు మనల్ నుంచి చూసేది అదే. దేవుని మనం ప్రేమించడం అంటే అది ప్రేమ, అంతే తప్ప I love you love కాదు. ఇలా ఎవరైతే ఇటువంటి క్రియలు చేస్తారో వారిపైనే దేవుని యొక్క కనుదృష్టి ఉంటుంది. కనుక మనం ఎక్కడ పని చేసినప్పటికీ కూడా, మనం ఎక్కడ ఉన్నప్పటికీ కూడా, ఎదుటివారు ఏది చెప్పినప్పుడు కూడా వినేవారిగా ఉండాలి. చాలామంది నాకు అన్నీ తెలుసు, ఇవన్నీ నేను ఎప్పుడో వినేశాను అని వారు చెప్పినప్పుడు కూడా హృదయంలో కాస్త గర్వంతో విని విన్నట్టుగా ఉంటారు. మనం ఎంత ఎవరు చెప్పినప్పటికీ కూడా మనము ఎప్పుడు కూడా లెర్నర్గా, వినేవారిగా ఉండాలి. ఒక క్రొత్త విషయాన్ని మనం తెలుసుకునేవారిగా ఉండాలి. అటువంటి హృదయం మనలో ఎప్పుడైతే ఉంటుందో అది దీన మనసు. దీనులకు ఉండే లక్షణాలలో ఒక గొప్ప లక్షణం అది. కనుక ఈ మాటలు వింటున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, మీరు దీనులుగా ప్రభు పాదాల యొద్దకు రండి, దేవుడి యొక్క కృపను పొందుకోండి. ఈ మాటలు ప్రతి ఒక్కరి హృదయంలో భద్రపరిచి దేవునితో ఉండి గొప్ప భాగ్యముతో దేవుని యొక్క కృపను పొందుకునే ధన్యత మనందరికీ దేవుడు అనుగ్రహించును గాక. ఆమేన్. God bless you.